ఉత్తరం. ఈ రాత్రి నేను మీతో చెప్పగలిగిన ఒక భరోసా ఏంటంటే, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నా, ఏది మీకు అవసరమై ఉండి అక్కరై ఉండి, అంతేకాదు ఆ దేవునితో లీనమై, ఆ దేవునితో కూడా వసించి, ఆ దేవునితో యుగాయుగాలు జీవించి ఆయనతో పరవశించాలన్న కోరిక మీ హృదయంలో కలిగితే మీరు అడుగు ప్రతి దానిని ఆయన అనుగ్రహించువాడు. మీరు ఏది కోరినా, ఏది ఆశించినా, ఏది ప్రార్థించినా, ఏది మొరపెట్టినా, ఏది ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని, ఆయన పాదాలు ముట్టుకొని, ఆయన వైపు కన్నులెత్తి నువ్వు కోరుకున్నా, నీ మొర వినే దేవుడు. ఇదిగో వాక్యం స్పష్టంగా మనం చెబుతుందండి. మనుషుల వలె ఆయన ముఖం చాటేసుకునేవాడు కాదు, మనుషుల వలె దాటిపోయేవాడు కాదు. మీరు మొర పెడితే ఆయన మీకు ఉత్తరం ఇస్తాడంట. రెండవది చాలా వాల్యుబుల్ వర్డ్. రెండవది ఏంటంటే, శ్రమలో నేను అతనికి తోడై ఉందును. ప్రియులారా, ఒక్క మాట నేను మిమ్మల్ని అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి. మనల్ని కన్నా కొన్న ఉన్న వాళ్ళందరూ దూరం అయ్యేది ఎప్పుడు చెప్పండి? ఏంటి మీరు అంత డైమెన్షన్లో కలిపారు? మరలా చెప్తాను, మనల్ని మనల్ని కన్నా కొన్న ఉన్న వాళ్ళందరూ, భుజాల మీద చేతులు వేసిన వాళ్ళు, మనల్ని పొగిడి పొగిడి మునగ చెట్టు ఎక్కించిన వాళ్ళు, ఇంకా ఆప్తులైన వాళ్ళు, స్నేహితులైన వాళ్ళు, శ్రేయోభిలాషులైన వాళ్ళు, ఇలాగా మనకు అండగా నిలబడతానన్న వ్యక్తులందరూ మనకు దూరం అయిపోయేది ఎప్పుడయ్యా అనంటే శ్రమ కలిగిన నాడే. ఇది ప్రతి మనిషిలో మనకు కనబడుతున్న అనుభవాలేనండి. అన్ని రంగాల్లో ఆరితేరి, చేతి నిండా డబ్బు, ఇంటి నిండా జనం, కంటి నిండా నిద్ర, నోటి నిండా తిండి, ఏ, ఇంకా గనక ఒంటి నిండా బంగారు, ఇలాగా ఒక హంగులు రంగులు తిని ఒక ఉన్నత స్థితిలో ఉన్నామనుకోండి, మన చుట్టే అందరూ ఉంటారు, ఆప్యాయతలు కుమ్మరిస్తారు, మమకారాన్ని పెంచుకుంటారు. ఇంకా బంధు బ-, బంధు బలగాలన్నీ ఏ, వద్దన్న మన చుట్టే పెట్టేస్తారు అంతే. అదే కాలు కీలు కుంటుబడి కుంకి మంచం మీదకి ఎక్కి గొంతులో గంగబోసేవాడు లేని దయానికమైన దౌర్బల్యమైన పరిస్థితికి వచ్చామనుకోండి, మన దిక్కు చూసే నరుడు ఒక్కడు కూడా ఉండడండి. అంటే శ్రమ అనేది చాలా కఠోరమైన క్లిష్ట పరిస్థితి, క్లిష్ట పరిస్థితి అండి. మీరు ఏమనుకున్నంటే నేను ఒక మాట చెప్తాను. ఒక హాస్పిటల్కి నన్ను దీంట్లో అదేది కవరేది, ఒక హాస్పిటల్కి ప్రార్థన చేయించడానికి నన్ను తీసుకెళ్లారండి. సరే, ఏం జరిగిందంటే నేను వెళ్ళి ప్రార్థన చేసి కిందకు వచ్చాను. మా కారు డ్రైవర్ బాబు తీసుకుని వస్తానంటే నేను అక్కడ నిల్చొని ఉన్నా పోర్చుకోలో. అంతలో ఒక కారులో ఒక కారులో ఒక గోని సంచిలో త్వరగా ఒక గోని సంచిలో ఒక గోని సంచిలో ఒక అతన్ని ప్యాక్ చేసి కారులో పెడుతున్నారండి. అప్పుడు నేను అక్కడ నిల్చొని ఉన్నాను, నాకు కారు వస్తుందని. అప్పుడు అక్కడ వాచ్మెన్ ఉంటే ఆయన, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళని అడిగాను, ఏంటి అన్నాను. డెడ్ బాడీ అండి అన్నారు. మనకి ఎలాంటి వీరులు శూరులైనా సచిన శవం అంటే గడలు గడగడలు ఆడతాం కదా, ఆడేం చేయడు, సచ్చినోడే లెగడో, అయినా మనకు భయం ఉంటుంది, ఎందుకో మనకు తెలియదు కదా. ఆరు జిల్లాలకు అందగాడైనా లేకపోతే కండలు తిరిగిన బలవంతుడైనా సచ్చిన శవం అంటే కొంచెం ఒక అడుగు వెనక్కుంటాడు. సరే, నేను ఆ మాట డెడ్ బాడీ అండి అనగానే పోయి అనుకొని అన్నాను. ఏంటి ఏమైంది అన్నాను. ఆ ఏజ్డ్ ఏజ్డ్ పర్సన్ లేండి, పెద్ద ఆయన లేండి అన్నారు. సరే, ఆ ఆ గోని సంచులు అదే చుట్టి బాడీని కారులో పెడుతుంటే వాళ్ళని అన్నాను నేను. ఏమన్నాడు, వాళ్ళంతా ఆయన ఆయన సంబంధించిన వాళ్ళ అన్నాను. ప్రియులారా, గుండె జల్లుమనే మాట చెప్పాడు ఆయన. ఏం చెప్పాడంటే పక్కు నవ్వి, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారంటండి, ఇద్దరు పిల్లలు లండన్లో ఉన్నారంట. మరి ఆయన పెద్ద ఆయన చనిపోయాడని వాళ్ళ పిల్లలకు ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారట, ఇప్పుడు ఇప్పటికి మేము అక్కడికి రావాలంటే కార్యక్రమం చూడాలంటే కుదిరే పని కాదు. ఎవరిళ్ళు? కడుపును పుట్టిన బిడ్డలండి. ఇప్పుడు మేము అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడికి రావాలంటే కుదిరే పని కాదు. అందుకని ఆయన్ని ఇక్కడ చూసుకోవడానికి జీతం ఇచ్చి ఇద్దరు పెట్టున్నారంట, వాళ్ళు చూసుకుంటారంట పెద్ద ఆయన్ని. ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్పారట, మీకు మేము అకౌంట్లు పైసలు వేసేస్తాము, ఆ దహన కార్యక్రమాలన్నీ కార్యక్రమాలు ఉంటాయి కదండి, అవన్నీ మీరే చేసేసేయండి, మీకు అకౌంట్లు పైసలు వేసేస్తాము అట్లా అంటే నాకు మనసంతా ఇకారం అయిపోయిన అనుభవం చెప్పన. ఆ కూలి మనుషులండి ఆ బాడీని చాపలో అదే కవర్లో చుట్టి వాళ్ళు కారులో పెట్టుకుని ఏంటో నాకు ఆ రోజంతా మనసంతా ఇకారం అయిపోయిందండి. అరే మనిషి ప్రాకులాడి కట్టి కట్టక తిని తినక కడుపు కట్టుకొని నోరు గుట్టుకొని కడుపును పుట్టిన బిడ్డల్ని ఉన్నత స్థితిలో చూడాలని ఎన్ని ప్రయాసలు పడితే, ఎంత శరీరాన్ని నలగొట్టుకుంటే, ఎంత మనసును చంపుకుంటే ఆ బిడ్డలు ఉన్నత స్థితికి ఎక్కుంటారండి. కానీ ఆ కడసారి చూపు చూడడానికి కూడా కడుపును పుట్టిన బిడ్డలు నోచుకోవట్లేదండి. నేను ఈ మాట మీతో ఎందుకు చెప్తున్నానో తెలుసండి? ఈరోజు నా మనిషిలో ఉన్న మమకారాలు, ఆప్యాయతలు ఏ చచ్చిపోయాయా, లేకపోతే అణగంటిపోయాయా, లేకపోతే మనిషిలో ఉండవలసిన ఆ ప్రేమ, అనురాగాలు, మమకారాలు ఈ రోజున ఎటో వెళ్ళిపోయాయా అనే ఆలోచన కలుగుతుందండి.
ప్రియులారా, శ్రమ కలగగానే, శోధన కలగగానే, కాస్త ఒంటరిగా నిలిచిపోగానే లోకం మనల్ని ఎర్రిచూపు చూస్తుంది. ఇప్పుడు నాలాగా తెల్ల బట్టలు వేసేసుకొని, చేతికి నాలుగు ఉంగ ఉంగరాలు వేసేసుకొని, మెళ్ళ ఒక గొలుసు వేసేసుకొని, ఏ మంచి కారులో వచ్చి మీ ఇంటి ముందు నిలబడి, ఏ అమ్మా కొంచెం మంచినీళ్ళు ఇస్తావమ్మా అన్నానే అనుకో, అన్నానే అనుకోండి, మీ స్పందన ఎలా ఉంటుంది? అదే చింపురు చుట్టేసుకుని, చినిగిన బట్టేసుకుని, మట్టి సార్లు వేసుకుని, బొచ్చోడు పట్టుకుని వచ్చి మీ ముందు నిలబడ్డాను అనుకో, మీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మీరు ఆలోచించండి. ఈరోజు మనిషి మనసును చూడలేని మనుషులు, మనిషి మనసులో ఉన్న వేదనను గుర్తించలేని మానవత్వం కనిపిస్తుంది. కానీ పై రూపాన్ని చూసి మురిసిపోతున్నారు, పై రూపాన్ని చూసి ఆడంబరాలతో ఊగిపోతున్నారు. కానీ సాటి మనిషి కదా, మనం సహాయం చేయాలి. ఆ మనసులో ఉన్న వేదన ఏంటి, ఆ మనసులో ఉన్న దుఃఖం ఏంటి, అతనికి నేను ఏం చేయగలను అని చెప్పగలిగిన విశాలమైన హృదయం కలిగిన మానవత్వం కలిగిన మనుషుల్ని భూతద్దం పెట్టి భూతలం మీద ఎతకాల్సి వస్తుందండి. నా ప్రియమైన సహోదరులారా, ఈ లోకంలో మనసు మనసెరిగిన మహామనిషి, మనిషి మనసులో ఉన్న ప్రతి బాధని క్షుణ్ణంగా చూడగలిగిన గుణగణములకు నిలయమైన గుణశాలి ఎవరైనా ఉన్నాడు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. హల్లెలూయా. అరణ్యంలో ఒంటరిగా